దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభుయేసు క్రీస్తు నామములో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారండి? రోమపత్రిక పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం, పితరులకు చేయబడిన వాగ్దానముల విషయములలో దేవుడు సత్యవంతుడని స్థాపించుటకు, అన్యజనులు ఆయన కనికరమును గూర్చి దేవుని మహింపరచుటకును క్రీస్తు సున్నతి గలవారికి పరిచారకుడు ఆయన. హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. అసలు యేసుక్రీస్తు ప్రభువారు యూదుల్లో ఎందుకు పుట్టాడు? మరి ఇంకెక్కడైనా పుట్టొచ్చు కదా, వేరే దేశాల్లోనైనా పుట్టొచ్చు కదా అంటే, యాక్చువల్గా వాగ్దానం ఏమంటుందంటే, వాక్యం ఏమని వివరిస్తుందంటే దాన్ని, యేసుక్రీస్తు ప్రభువారు యూదులలోనే పుట్టడానికి గల కారణం ఏంటంటే, దేవుడు పితరులతో వాగ్దానం చేశాడంట. ఏమని? దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు వారితో ప్రామిస్ చేస్తున్నప్పుడు, మీ నుంచి రక్షణ, మీ నుంచి విడుదల వస్తుంది అని చెప్పి దేవుడు వారితో వాగ్దానం చేశాడు. అందుకనే మోషే దేవుడు ఏమన్నాడంటే, నా వంటి ప్రవక్తను దేవుడు మీలో నుండి పుట్టిస్తాడు, నా వంటి ప్రవక్తను. సో అంటే వాళ్ళకి వాగ్దానం చేశాడు కాబట్టి దేవుడు సత్యవంతుడు, అంటే ఆయన ఇచ్చిన మాటకి ఆయన కట్టుబడి ఉంటాడు అనమాట. సత్యవంతుడు అనే మాటకి అసలు యాక్చువల్గా ఈ రోజున అసలు బయట విలువ లేదులేండి. ఇప్పుడు ఈ రోజున ఒక వ్యక్తిని చూసి సత్యవంతుడు ఎతడని చెప్పడానికి ఎవరికి ఉంది అసలు? ఎవరిని అనగలుగుతారు అలా? ఇవాళ ఇచ్చిన మాట రేపొద్దున ఉండట్లా, సాయంత్రానికి ఉండట్లా. సో అసలు ఆ పదాన్ని మనం బయట ఎతకలేము, ఎవరితోనూ ఆ పదంతో కంపేర్ చేయలేము కూడా కదండి. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మరి నేను మీలో నుంచి రప్పిస్తానని వాగ్దానం చేశాను కదా ఇజ్రాయెల్కి, అందుకని నేను యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కడ పుట్టిస్తానంటున్నాడు? యూదుల్లోనే పుట్టిస్తాను. సరే, యేసు ప్రభువారు పుట్టే టయానికి అసలు వాళ్ళు ఏమైనా భక్తిగా ఉన్నారా? శ్రద్ధలు కలిగి ఉన్నారా? ఇష్టానుసారంగా ఉన్నారు? రాజు లేని ప్రజలు ఎలా తిరుగుతున్నారు, కాపర్ లేని గొర్రెలు ఎలా తిరుగుతున్నారు, అలా ఇష్టానుసారంగా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అటువంటి సమయంలో, అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళ మధ్యలో ఎందుకండి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం? లేరా ఎక్కడ అంటే కాదు కాదు, పితరులకు చేయబడిన అసలు ఆ మాట చూడండి, వాగ్దానముల విషయంలో దేవుడు సత్యవంతుడు అంటే ఎంత కట్టుబడి ఉంటున్నాడు. మనం అనుకుంటాం ఇవాళ bible చదివి ఇవాళ ప్రార్థన చేసి దేవుడు ఎందుకు నాకు సహాయం చేయట్లేదు అనుకుంటాం. దేవుడు సహాయం చేయకపోవటం ఏంటండి? దేవుడు ఒక మాట ఇచ్చాడంటే ఆ మాటకి కట్టుబడి ఉండాలి, అంతే, ఉంటాడంతే. లేకపోతే ఆయన అబద్ధికుడు అవుతాడు. అంటే మనమే కట్టుబడి ఉండట్లేదు. ఏంటంటే ఇది నాది అని ఒక వాక్యాన్ని మనం పట్టుకొని ఆ వాక్యాన్ని పట్టుకుని మనం ఏలాడలేకపోతున్నాం అంతే. సింపుల్గా చెప్ మన భాషలో, వాడుక భాషలో చెప్పాలంటే, ఒక వాగ్దానాన్ని దేవుడు నీతో మాట్లాడిందో, లేదా నీకు దేవుడు నిన్ను దర్శించి నీకు చెప్పిందో, నువ్వు వాక్యం చదవగా నీతో నీకు అర్థమైందో, ఒక్క వాగ్దానం సింపుల్, లేదు నాకు విశ్వాస పరిమాణం ఉందండి, నేను నేను క్యాప్చర్ చేయగలుగుతాను అని అని నీకు అను నీకు అనిపిస్తే ఎవ్రీథింగ్ రాసుకో, వాగ్దానాలన్నీ. లేదా పుస్తకాలు ఉంటాయి, వాగ్దానాల పుస్తకాలు, రోజు కూర్చొని చదువుకో. ప్రతి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చాల్సిందే. ఒక చిన్న మర్మం చెప్పమంటారా? ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చబడటానికి నీ ఆయుష్కాలం సరిపోదు, కాకపోతే నీ పిల్లలు మాత్రం చూస్తారు. హల్లెలూయా. నేను చెప్పట్లే, వాక్యం చెప్తుంది. ఎందుకంటే హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో ఏమన్నాడంటే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎరిగి అబ్రహాం అన్నాడంట, మేము ఈ భూమి మీద యాత్రికులమును పరదేశులమై ఉన్నామని వాగ్దానమునంట విశ్వాసం ద్వారా దూరముగా చూసి, దూరముగా చూసి అంటే ఇప్పుడు నా జీవితం సరిపోదు, నా ఆయుష్కాలం సరిపోదు అని చెప్పి విశ్వాసంతో చూశాడంట. ఓకే, నా పిల్లలు అనుభవిస్తారని. మరి ఇవన్నీ ఈ రోజున ఇజ్రాయెల్ ఆశీర్వదించబడటం, ఈ రోజున కానాన్లో జీవించడం, ఈ రోజున మరి ఇవి ఎవ్రీథింగ్ ఆ రోజునే చూశాడు. అన్ని జనులు చేర్చబడటం ఇవన్నీ కూడా ఆ రోజే చూసేసాడు అబ్రహాం గారు విశ్వాసం ద్వారా. అది అంటే మనకి విశ్వాసం ఉంటే ప్రతి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయొచ్చు, కానీ వాటన్నిటిని మనం అనుభవించే అంత ఆయుష్ ఆయుష్కాలం ఈ భూమి మీద మనకి లేదు. ఎందుకంటే తెలుసుకోవడానికే సగం అయిపోయింది కదా, వాక్య మర్మం అర్థం చేసుకోవడానికే సగం అయిపోయింది. ఇంకెప్పుడు మనం వాటిని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం? సో that's why, ఎందుకంటే ప్రతి దినము ప్రతి సంవత్సరం అయ్యా దేవుడు నీకు ఇచ్చిన మాట, లేదా ఒక మాటే జస్ట్ నేను నిన్ను ఆశీర్వదిస్తా చాలు. అబ్రహాం గారు అది ఒక్కటి పట్టుకున్నాడు, నేను నిన్ను నిశ్చయంగా ఆశీర్వదిస్తా, నిన్ను ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తా, నిన్ను దూషించేవారిని శపిస్తా. That's ever lasting promise కదండి, నిత్య నిబంధనతో కూడిన వాగ్దానం కదా అది. కనుక జస్ట్ హోల్డ్ ఆన్ టైట్, ఆయనతో ఆయన హత్తుకొని ఉండటం, ఆయన ఆయన విడ విడవకుండా మనం చేయి పట్టుకొని నడుస్తూ ఉన్నప్పుడు వాగ్దానం విషయంలోనంట దేవుడు సత్యవంతుడు అంటే. హల్లెలూయా. మరి మీకు దేవుడు ఏం వాగ్దానం చేశాడు? మీతో దేవుడు ఏం మాట్లాడాడు? లేదా వాక్యం చదువుతున్న మీతో ఏ వాగ్దానంతో మిమ్మల్ని తాకాడు? ఒకసారి ఆలోచన చేయండి, దాన్ని పట్టుకొని ఉండండి, ఎలాడండి ఇచ్చేంత వరకు. దేవుడు సత్యవంతుడు అని రుజువు చేస్తాడు మీ జీవితంలో కూడా. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ సున్నతి కలిగిన వారికి పరిచర్య చేయుటకు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు అక్కడ పుట్టాల్సి వచ్చిందంటే పితరులకు దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.